హాయ్ అండి, welcome to Sukasakhi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి లాస్ట్ ఫ్రైడే రోజు తీసింది. నేను వరలక్ష్మి వ్రతం రోజు ట్రిప్లో ఉండేసరికి వరలక్ష్మి వ్రతం చేసుకోలేదు. తర్వాత నెక్స్ట్ వీక్ కుదరక ఇంకా ఈ శ్రావణ మాసంలో లాస్ట్ వీక్లో వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. మీ అందరిది వరలక్ష్మి వ్రతం ఇప్పటికే కంప్లీట్ అయిపోయింది అనుకుంటున్నాను. మీరందరూ ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా నేను ఈ వీడియో ఎడిట్ చేయటానికి కొంచెం వర్క్స్, గణపతి పూజ ఉండే, సో అందుకోసం ఈ వీడియో కొంచెం డిలే అయింది ఎడిటింగ్ ఇది. ఇక్కడైతే నేను ముందు రోజే రాగి ఇత్తడి సామాను పూజకి యూస్ చేసేవన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇది క్లీన్ చేయడానికి ఒక లిక్విడ్ ప్రిపేర్ చేసుకున్నాను. మీరు ఏదైతే మీ దగ్గర ఉన్న సామాన్ని బట్టి ఒక బౌల్, అంటే చిన్న తక్కువ ఉంటే చిన్న బౌల్, లేదు అంటే కొంచెం పెద్ద బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ ఎంత మీకు ఉన్న సామాన్లు మునిగేలాగా ఉండేటట్టు వాటర్ తీసుకొని దాంట్లో ఒక 3 లెమన్స్ వరకు నేను స్క్వీజ్ చేశాను. 3 నిమ్మకాయలు, ఒక 2 స్పూన్ల విమ్ లిక్విడ్, ఒక గుప్పెడు సాల్ట్ వేసి అదంతా మిక్స్ అయ్యేలాగా డైల్యూట్ అంటే కరిగిపోయేలాగా కలపాలి. ఇక్కడ నిమ్మకాయ ప్లేస్లో మీరు నిమ్మప్పున్న తీసుకోవచ్చు, రిజల్ట్ ఇంకా బాగా వస్తుంది. దీపపు ఒత్తి కాలినాక మనకు దీపపు కుందుల్లో బ్లాక్గా వస్తుందిగా, అది మాత్రం పోదండి. రాగి చెంబు చూడండి, ఒక హాఫ్ మాత్రం ఎంత డిఫరెన్స్ ఉంది. ఎంతవరకు అయితే డిప్ చేశానో డిప్ చేసింది చూడండి, మీకు కలర్ చేంజ్ వస్తుంది. ఇది లిక్విడ్లో జస్ట్ ముంచి తీయటం వల్ల ఏంటంటే మనకు షైన్ వస్తుంది. ఏమైనా బ్లాక్ మార్క్స్ కానీ లేదు అంటే ఏమైనా కొంచెం వాటర్ మరకల్లాగా ఇవి ఉంటాయి కదా, వాటిని కొంచెం స్క్రబ్ చేసుకుంటే మాత్రం ఈజీగా పోతుంది. మనం ఏం ఎక్స్ట్రా లిక్విడ్స్ కానీ ఏం అప్లై చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ కొంచెం జస్ట్ స్క్రబ్ చేసుకుంటే పోతుంది. చూడండి, ఈ చెంబు ఇంకొకటి, ఇది ఎంత బ్లాక్గా ఉందో జస్ట్ ఒకసారి డిప్ చేసి తీస్తేనే కలర్ చేంజ్ వస్తుంది. ఆ బ్లాక్ మార్క్స్ మాత్రం కొంచెం స్క్రబ్బింగ్ చేసుకుంటే పోతాయి. జనరల్గా మనం పీతాంబరం కానీ చింతపండు కానీ వేసి స్క్రబ్ చేసినాక మనకు ఆ ఇత్తడి నుంచి వచ్చే షైనింగు ఒక 2-3 డేస్ మాత్రం వరకే అలా ఉంటుంది. కానీ ఇలా మీరు ఈ లిక్విడ్తో ట్రై చేస్తే మాత్రము చాలా డేస్ వరకు ఈ షైనింగ్ ఇలాగే ఉంటుంది. చూడండి, జస్ట్ డిప్ చేసి కొంచెం స్క్రబ్ చేస్తే ఇది ఎంత అంటే కొత్త దానిలాగా మారిపోయింది. షైనింగ్ కూడా చూడండి ఎంత షైనింగ్ ఉంది అనేది. మీరు ఒకసారి ఇత్తడి కానీ రాగివి కానీ క్లీన్ చేసేటప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎక్కువగా మనం అంటే రుద్దాల్సిన అవసరం లేదు.
ఇంకా ఇక్కడైతే నేను పులిహోర కోసం ఫస్ట్ రైస్ కడిగి రైస్ కుక్కర్లో పెడుతున్నాను. జనరల్గా అయితే నేను రైస్ కుక్కర్ యూస్ చేయను, బట్ ఇట్లా ఎక్కువ కుకింగ్ ఎక్కువ చేసేవి ఐటమ్స్ ఉన్నప్పుడు మాత్రమే రైస్ కుక్కర్ యూస్ చేస్తాను. ఫస్ట్ రైస్ పెట్టేసి తర్వాత పూర్ణాల కోసం పప్పు ముందుగానే నానబెట్టి ఉంచుతున్నాను. నేను ఇక్కడ 1.5 గ్లాస్ పప్పు తీసుకున్నాను. సేమ్ అదే క్వాంటిటీ 1.5 గ్లాస్ వాటర్ వేసి కుక్కర్లో పెట్టేసి నానబెడుతున్నాను. అట్లీస్ట్ ఒక 1 అవర్ నానినా కూడా మనకు పప్పు త్వరగా కుక్ అవుతుంది, లోపల పలుకు లేకుండా మంచిగా కుక్ అవుతుంది. అలాగే పాయసం కోసము బియ్యము సగ్గుబియ్యం నానబెడుతున్నాను. సగ్గుబియ్యం బియ్యంతో కలిపి పాయసం చేద్దాము అని. నేను ఇక్కడ సన్న సగ్గుబియ్యం, అందుకే కొంచెం సేపు నానితే సరిపోతుంది అని ముందు రోజు నైట్ నానబెట్టకుండా అప్పుడు లేవగానే నానబెట్టాను. పెద్ద సైజ్ సగ్గుబియ్యం అయితే ఎక్కువసేపు నానితేనే త్వరగా ఉడికిపోతాయి, కానీ ఈ సన్న సగ్గుబియ్యం మాత్రం త్వరగానే ఉడికిపోతాయి. ఇవన్నీ నానబెట్టేసి నేను ఇంకా పాలు పొంగించడం కోసం గ్యాస్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం కాబట్టి మ్యాక్సిమం నేను ఎప్పుడైనా శుక్రవారం మంగళవారము గ్యాస్ క్లీన్ చేయను. ముందు రోజు నైటే, శుక్రవారం గురువారం రోజు నైటు, లేదు అంటే సోమవారం నైట్ మాత్రమే గ్యాస్ క్లీన్ చేసుకుంటాను. వీక్లీ 2 టైమ్స్ గ్యాస్ మొత్తం డీప్ క్లీనింగ్ చేస్తాను. మిగిలిన రోజులు మాత్రము నార్మల్గా DIY liquid వేసి జస్ట్ టిష్యూతో వైప్ చేసుకుంటాను. ఈరోజైతే ప్రసాదంలోకి వడలు, పూర్ణాలు, సగ్గుబియ్యం, బియ్యం వేసి పాయసము, మంచి శనగ గుగ్గిళ్ళు, పులిహోర చేస్తున్నాను. వరలక్ష్మి వ్రతం అప్పుడు లేదు అంటే గణేష్ చతుర్థి కానీ లేదా ఇంట్లో ఏదైనా ఫెస్టివల్స్ చేసినప్పుడు మాత్రము పాయసం చేసేటప్పుడు ఫస్ట్ పాలు పొంగిచ్చాకే పాయసం చేస్తాను. ఏ కుకింగ్ అయినా కూడా పాలు పొంగిన తర్వాతే కుకింగ్ స్టార్ట్ చేస్తాను. ఇలా 3 సార్లు పాలు పొంగినాక స్టవ్ ఆఫ్ చేశాను. ఈలోపు ఒక సైడు పూర్ణాల కోసం నానబెట్టిన పప్పు, అలాగే రైస్ నానబెట్టాను కదా పాయసం కోసం, అది కూడా సపరేట్గా ఉడికించుకుంటున్నాను. సగ్గు బియ్యంని మాత్రం పాలల్లో వేసి ఉడికిస్తాను. ఏంటంటే బియ్యం సగ్గు బియ్యం కలిపి ఉడికిస్తే సరిగ్గా రైస్ కుక్ అవ్వదు, అడుగంటుతూ ఉంటుంది. అందుకోసం రైస్ ఒకటి మెత్తగా 1:4 రేషియో వాటర్ పోసి కుక్ చేశాను. ఇంకా నేను పాయసంకి ఏ గ్లాస్తో అయితే బియ్యం పోసానో అదే గ్లాస్తో 2 గ్లాసెస్ బెల్లం పౌడర్ వేసుకొని కొంచెం వాటర్ వేసి కరిగించుకున్నాను. కరిగించిన దాన్ని కొంచెం పాకంలాగా రావాల్సిన అవసరం లేదు, కరిగించుకొని పక్కకు పెట్టుకోవాలి. చల్లారాక పాయసంలో కలుపుకుంటే సరిపోతుంది. వేడిగా ఉన్నప్పుడు కలిపితే విరిగిపోతుంది. అలాగే ఈలోపు పప్పు కుక్ అయింది పూర్ణాల కోసము. చూడండి ఇంత మెత్తగా కుక్ అవ్వాలి, పలుకు ఉండకూడదు మనకి. దాన్ని స్మాష్ చేసుకుంటే గంటెతో ఈజీగా స్మాష్ అయిపోతుంది.
దాంట్లో నేను తీసుకున్న 1.5 గ్లాస్కి 2 గ్లాస్ బెల్లం తీసుకున్నాను. మేము స్వీట్ ఎక్కువ కావాలి అని 2 గ్లాస్ తీసుకున్నాం, కానీ మీరు ఎంత పప్పు అయితే తీసుకున్నారో అదే క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. ఇలా పప్పు మెదిపాక మనం బెల్లం వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేస్తే మనకి కొంచెం పాకం లూజ్గా అయినట్టు అనిపిస్తుంది. దీన్ని మనం స్టవ్ పైన పెట్టి కలుపుతూ ఉండాలి. అప్పుడు ఈ బెల్లం కరిగి మనకు పాకంలాగా వచ్చి గట్టి పడుతుంది. ఇంకా అది ఒక సైడ్ గ్యాస్ మీద ఆ పప్పు కుక్ చేసుకుంటూనే ఇటు సైడు పాయసంకి డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటున్నాను. పప్పు ఏంటంటే అడుగంటే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. మనం సిమ్లో పెట్టి మాత్రమే కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రీక్వెంట్గా కలుపుతూ ఉండాలి. ఇలా అన్నీ సైడ్ బై సైడ్ చేసుకుంటే పనులు మనకు కుకింగ్ దగ్గర టైం చాలా తక్కువ పడుతుంది. మనం పాయసంలోకి డ్రై ఫ్రూట్స్ వేయించుకునేటప్పుడు కొంచెం ఎక్కువగా నెయ్యి వేసుకొని వేయించుకుంటే డ్రై ఫ్రూట్స్ వేగగా కూడా మిగిలిన నెయ్యిని అందులోనే వేసేస్తే పాయసంలో చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా చల్లారిన పాయసంలో ఆల్రెడీ మనం కరిగించిన బెల్లం వాటర్ ఉంటుంది కదా, బెల్లం పాకంలాగా రావాల్సిన అవసరం లేదు, మొత్తం మెల్ట్ అయితే సరిపోతుంది. ఒకవేళ మీకు బెల్లంలో డస్ట్ కనుక ఉంటే దీన్ని స్ట్రెయిన్ చేసి పోసుకుంటే సరిపోతుంది. బట్ నాకు అందులో డస్ట్ ఏం లేదు. ఇది నేను యూజ్ చేసేది ఆర్గానిక్ బెల్లం పౌడర్, అందులో డస్ట్ లేదు, అందుకే నేను స్ట్రెయిన్ చేయలేదు. వేయించిన జీడిపప్పులు నెయ్యితో పాటు కలిపి వేసుకుంటే చాలా బాగుంటుంది. పాయసం ఇలా చేస్తే మీకు పాలలో బెల్లం వేసినా విరగదు. ఇంకా వడ కోసం నేను పప్పు మిక్సీ చేసుకున్నాను. వడకి ముందుగా ఏం మిక్సీ చేసుకొని పెట్టుకోను, జస్ట్ ఎప్పుడైతే వడ చేయాలి అనుకుంటానో అప్పుడే మిక్సీ చేసి పెడతాను. వడ చేశాక దాంట్లో సాల్ట్ వేసి కలుపుతూ ఉంటే మనం ఎక్కువసేపు ఉంచితే ఇంకా ఎక్కువగా పిండి లూజ్ అవుతుంది. అందుకోసం ఎప్పుడైతే చేయాలి అనుకుంటానో అప్పుడే పిండి మిక్సీ చేసి పెడతాను. దాంట్లో ఏంటంటే కొంచెం లూజ్గా ఉంటే వరిపిండి కలుపుతాను, లేదు అంటే థిక్ కన్సిస్టెన్సీ ఉంటే జస్ట్ సాల్ట్ ఒకటి కలిపి వడ వేస్తాను అంతే. ఇంకా పూర్ణాలకు పప్పు కూడా చూడండి, పాకం వచ్చాక గట్టిగా అవుతుంది. మనకు పాకం వచ్చింది అని ఎలా తెలుస్తుంది అంటే అది ఆల్మోస్ట్ మొత్తం గట్టిగా అయ్యి మనకి ఇలా ఉండ చుట్టుకుంటే ఉండలాగా రావాలి. ఆ బెల్లం వాటర్ మొత్తం పోయి పాకంలాగా చేంజ్ అయినప్పుడే గట్టిగా వస్తుంది. పాకం త్వరగా రావాలి అంటే మనం ఉడికించేటప్పుడు వాటర్ చూసుకొని కరెక్ట్ మెజర్మెంట్లో పోసుకో. తర్వాత వాటిని చిన్న చిన్న రౌండ్స్గా చేసి పెట్టుకున్నాను ఒకేసారి, ఏంటంటే ఈజీగా పిండిలో డిప్ చేసి వేయటానికి వస్తుంది అని. ఈ పిండి పైన పూత కోసం ఉంచిన పిండి ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసు బియ్యం వేసి గ్రైండ్ చేసి ముందు రోజు నైటే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, దాంట్లో డిప్ చేసి వేసాను. ఇంకా ఇక్కడైతే పులిహోర కోసం తాలింపు చేస్తున్నాను. ఇందాక నేను నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేయించిన ప్యాన్లోనే మళ్ళీ పులిహోరకు తాలింపు చేసేసరికి నెయ్యిలో ఆయిల్ కలిసేసరికి ఎక్కువగా నురగ వచ్చింది.
పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి తాలింపు చేసుకున్నాను. దాంట్లో కొంచెం కరివేపాకు వేసాను, ఇంగువ కూడా వేసాను. ఆ క్లిప్ మిస్ అయిపోయి ఉండే. ఇంకొక స్టవ్ పైన మంచి శనగలు ఉడకబెడుతున్నాను. నేను ఇక్కడ నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. సో ఉప్పు, పసుపు, నిమ్మకాయ ఒక హాఫ్ గ్లాస్ వరకు పట్టింది నాకు నిమ్మరసం. 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. దానికి ఆల్మోస్ట్ హాఫ్ గ్లాస్కి కొంచెం ఎక్కువగానే పట్టింది. నేనేంటంటే ఆయిల్తో కాకుండా డైరెక్ట్ నిమ్మకాయ రసంతోనే కలిపాను, ఆయిల్ ఏం యూజ్ చేయలేదు రైస్లో. తర్వాత పోపులో ఎలాగో ఆయిల్ ఉంటుంది కదా, మళ్ళీ ఆయిల్తో కలిపితే పసుపు ఉప్పు అనేది ఎక్కువ పులిహోర అంతా ఆయిలీ ఆయిలీగా ఉంటుందని తక్కువ ఆయిల్ పడుతుంది అన్నట్టుగా ఇలా కలిపాను. ఇంకా పులిహోరలో పోపు వేసి కలుపుకున్నాను. పులిహోర రెడీ అయిపోయింది. నాకు ఈ ప్రసాదాలన్నీ కూడా ఒక 1 అవర్లో అయిపోయింది వర్క్. ఇంకా ప్రసాదాలన్నీ అయిపోయాయి. తర్వాత పూజ చేసుకున్నాను. నా వరలక్ష్మి వ్రతం అయితే ఇలా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక్కడ నేను అమ్మవారికి ఎంతో ఇష్టమైన గవ్వలు, గోమతి చక్రాలు, గాజులు, గురిగింజలు ఇవన్నీ నేను మీషోలో ఆర్డర్ చేశాను. మీకు కావాలంటే చెప్పండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇవి మన దగ్గర ఉంటే ఎవ్రీ ఫ్రైడే మనం పూజ చేసుకునేటప్పుడు ఇంట్లో అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అది ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. Thank you for watching my videos. Please subscribe my channel Sukasakhi vlogs.